Welcome to Jyothi TV. Pallavi Prashanth Bigg Boss Telugu season 7 విన్నర్గా నిలిచాడు. అయితే పల్లవి ప్రశాంత్కి ఒక ఊహించని బిగ్ షాక్ తగిలింది. పోలీసులు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి అరెస్టు కూడా పల్లవి ప్రశాంత్ని అరెస్టు చేయడానికి అసలు కారణం ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడమే అని అంటున్నారు. కానీ ఇది అతడు చేసిన తప్పు కాదు, అతని అభిమానులు చేసిన తప్పు. ఆ తప్పు వల్లే పల్లవి ప్రశాంత్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. బిగ్ బాస్ విన్నర్ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కు బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు ప్రశాంత్ ను అరెస్టు చేశారు. సిద్దిపేట జిల్లా కొల్గూరులో పల్లవి ప్రశాంత్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రశాంత్ను అరెస్టు చేసిన పోలీసులు జూబ్లీ హిల్స్ స్టేషన్కు తరలించినట్లు సమాచారం అందింది. ప్రశాంత్తో పాటు అతని సోదరుణ్ణి కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ 7 షో ముగిసిన తరువాత అన్నపూర్ణ స్టూడియోస్ బయట మొత్తం రద్దీ రద్దీగా మారిపోయింది. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్తో పాటు ఇతర కంటెస్టెంట్ల ఫ్యాన్స్తో పాటు అన్నపూర్ణ స్టూడియోస్ మొత్తం ఒక జన సంద్రంగా మారింది. ఈ తరహాలోనే అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. మా అభిమాని అంటే మా అభిమాని అంటూ అభిమానుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అక్కడే ఘర్షణలు కూడా జరిగాయి. అయితే స్టూడియో బయట జరిగిన ఘర్షణల్లో కంటెస్టెంట్స్ కార్లతో పాటు ఆర్టీసీ బస్సుల అద్దాలు కూడా ధ్వంసమైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ తరహాలోనే ఈ గొడవలో ప్రశాంత్తో సహా మొత్తం 5గురిపై కేసు నమోదైంది. ఈ కేసులో A1గా పల్లవి ప్రశాంత్ను చేర్చగా, A2గా అతడి సోదరుడు మనోహర్ను, A3గా అతడి స్నేహితుడు వినయ్ను చేర్చారు. అయితే ఈ కేసులో A4గా ఉన్న ఉప్పల్ మేడిపల్లికి చెందిన లాంగ్ డ్రైవ్ కార్స్లో డ్రైవర్లుగా పనిచేస్తున్న సాయి కిరణ్ను, అంకిరావుపల్లి రాజ్ను పోలీసులు ఇప్పటికే అరెస్టు చేశారు. తాజాగా పల్లవి ప్రశాంత్ అతడి సోదరుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే పల్లవి ప్రశాంత్ ని అరెస్టు చేసిన సంగతి తెలుసుకున్న అతని అభిమానులు భారీగా జూబ్లీ హిల్స్ పిఎస్ కి తరలి వస్తున్నారు. జూబ్లీ హిల్స్ పిఎస్ వాతావరణం అంతా ఇప్పటికే పల్లవి ప్రశాంత్ అభిమానులతో నిండుతూ ఉంది. అయితే ఈ తరహాలోనే Bigg Boss season 7 winner Pallavi Prashanth పై కక్ష సాధింపు చర్యలు తగవని హైకోర్టు న్యాయవాది డాక్టర్ కె రాజేష్ కుమార్ అన్నారు. ప్రశాంత్ తల్లిదండ్రులు సత్యనారాయణ, విజయమ్మతో కలిసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రెస్ క్లబ్ లో మాట్లాడుతూ సామాన్య రైతు బిడ్డగా వెళ్లి బిగ్ బాస్ టైటిల్ ను గెలుచుకున్న యువకునికి ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించారు.
అయితే ఈ తరహాలోనే పల్లవి ప్రశాంత్ పరారయ్యాడు అనే కొన్ని వార్తలు కూడా వచ్చాయి. అయితే ఈ వార్త పైన పల్లవి ప్రశాంత్ స్పందిస్తూ ఒక వీడియో కూడా చేశాడు. నేనెక్కడికి పారిపోలేదు, నా మీద అన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, నా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా ఊర్లోనే నా ఇంట్లోనే ఉన్నానంటూ ఒక వీడియోని వైరల్ చేశాడు. ఇవన్నీ కాసేపు పక్కన పెడితే అసలు నేరస్తులు ఎవరు, నేరం ఎవరు చేశారు, ఎవరి మీద నింద పడింది అనే విషయాన్ని మనం గమనించాలి. ఒక సామాన్య రైతు బిడ్డగా బిగ్ బాస్ సీజన్ 7కి వెళ్ళిన ప్రశాంత్ టైటిల్తో బయటికొచ్చాడు. అయితే ఈ తరహాలోనే అతనికి కొంతమంది కంటెస్టెంట్లకి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది బిగ్ బాస్ హౌస్లో. బిగ్ బాస్ షో అన్నప్పుడు కంటెస్టెంట్కు కంటెస్టెంట్కు మధ్య వాగ్వాదాలు సహజం. ఆటలు ఆడుతున్నప్పుడు ఒకరి మీద ఒకరు ఎలిమినేషన్ వచ్చినప్పుడు ఒకరి మీద ఒకరు అరుచుకోవడాలు సర్వసాధారణం. ఈ తరహాలోనే కొన్ని వాగ్వాదాలు చోటు చేసుకోవచ్చు. ఈ పాటి దానికే బయట ఉన్న వాళ్ళ అభిమానులు కక్ష సాధింపు చర్యలకు ఒడిగడుతున్నారు. మా అభిమాని అంటే మా అభిమాని అంటూ ఒకరి మీద ఒకరు వాగ్వాదాలు, ఘర్షణలు చేస్తున్నారు. ఇదే మెయిన్గా పల్లవి ప్రశాంత్ అరెస్ట్ కావడానికి ముఖ్య కారణంగా నిలుస్తుంది. అయితే ఒక సామాన్య రైతు బిడ్డగా హౌస్లోకి వెళ్ళిన పల్లవి ప్రశాంత్ టైటిల్ని సాధించి ఎంతో మంది హృదయాలను గెలుచుకున్నాడు, ఎంతో మంది అభిమానులను, లక్షల కొద్ది అభిమానులను సంపాదించుకున్నాడు. అయితే ఆ అభిమానులే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ జైల్లో ఉండడానికి ముఖ్య కారణంగా మారారు. అతని మీద ఉన్న అభిమానంతో ఇతర కంటెస్టెంట్ల యొక్క కార్ల అద్దాలు, ఆర్టీసీ బస్సుల అద్దాలను పగలగొట్టి ప్రభుత్వానికి నష్టం మిగిల్చారని ఇప్పుడు కేసు నమోదైంది. డిసెంబర్ 17న Bigg Boss Telugu 7 grand finale Pallavi Prashanth విజేతగా నిలిచాడు. టైటిల్తో పాటు 35 లక్షల రూపాయల నగదు బహుమతిని కూడా గెలుచుకున్నాడు. ప్రకటన తర్వాత అమర్దీప్ చౌదరి ఈ సీజన్లో రన్నరప్గా నిలిచాడు. అయితే హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియో వెలుపల పెద్ద ఎత్తున జనం గుమిగూడడంతో పోస్ట్ ఫైనల్ వేడుక ఊహించని మలుపు తిరిగింది. తన తల్లి మరియు నటి భార్య తేజస్వినితో కలిసి ఇంటికి వెళ్తుండగా అమర్దీప్ చౌదరి కారును పల్లవి ప్రశాంత్ అభిమానులు చుట్టుముట్టారు. అభిమానులు అతని కారుపై దాడి చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఫలితంగా విండ్ షీల్డ్ విరిగిపోవడంతో పాటు అందులో ఉన్న అమర్దీప్ చౌదరి మరియు అతని కుటుంబ సభ్యులకు కూడా చిన్నపాటి గాయాలు కూడా అయ్యాయి. దీని ద్వారా మరియు ప్రభుత్వం ఆస్తులు అంటే ఆర్టీసీ బస్సుల అద్దాలు పగలగొట్టడం వల్లనే పల్లవి ప్రశాంత్ పైన కేసు నమోదైనట్లు తెలుస్తుంది. అయితే ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది? పల్లవి ప్రశాంత్ బెయిల్ కోసం పిటిషన్ వేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం Jyothi Tv ని చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.